మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. గణతంత్ర దినోత్సవం వచ్చేసిందండి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజుని మనము గణతంత్ర దినోత్సవంగా భావిస్తూ జరుపుకుంటున్నాం. అయితే ఇప్పటికీ కూడా అసలు దేశభక్తిని మరవకుండా ఉన్న వాళ్ళు ఉన్నారంటే మీరు నమ్ముతారా? అసలు నేనున్న ఏరియా అండి, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది హనంకొండ చౌరస్తాలో ఒక వ్యక్తి తన ఇంటిని, గోడలని ఏకంగా మొత్తం గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన గుర్తులుగా, ఎంతో మంది అమరవీరులకు గుర్తులుగా ఇక్కడ స్వతంత్ర సమర యోధులని ఇక్కడ నిలిపారని చెప్పాలి ఈ గోడకి. అసలు దీని సంగతి ఏంటి, అసలు వాళ్ళ ఇంటికి ఎందుకు వేసుకున్నాడు, అంత భక్తి ఏంటి, అన్ని విషయాల్ని ఆయనతో మాట్లాడి చర్చిద్దాం. నమస్తే అండి, మీకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే.
చెప్పండి, అసలు మీ ఇంటికి వచ్చేసాము, మీ గోడల్ని చూసాము, నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అంటే ఈ రోజుల్లో దేశభక్తిని చాటే విధానం మీ దగ్గర నుంచి నేర్చుకోవాలని మేము అనుకుంటున్నాము. మీ పేరండి ముందుగా?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం. నా పేరు మొహమ్మద్ మిరాజ్ అండి.
మొహమ్మద్ మిరాజ్.
మొహమ్మద్ మిరాజ్. నేను చదువుకున్నది సెయింట్ పాల్ స్కూల్. మా ఫాదర్ ఏమో చిన్నప్పటి నుంచి కూరగాయలు అమ్మి మాకు పెద్దగా చేసిండు. అయితే మాకు ఎప్పుడు కూడా అది ఏదో చిన్నప్పుడు మేము ఫ్లాగ్స్ పెట్టుకొని ఆడుకునేది, పిప్పర్మెంట్ చాక్లెట్ అనేది ఒక ఎంజాయ్మెంట్ ఉండేది. సో ఈ ఇప్పుడు ఈ జనరేషన్ లో చూస్తే ఈ జనరేషన్ లో చూస్తే అసలు ట్వంటీ సిక్స్ జనవరి అంటే ఎవరికి రిపబ్లిక్ డే అంటే దాని గురించి నాలెడ్జ్ లేదు.
లేదు,
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటే independence day, freedom fighters fight చేసిండ్రు. అసలు ట్వంటీ సిక్స్ జనవరి దేని గురించి ఉన్నది చాలా మంది ఐడియా లేదు. ప్లస్ లీడర్స్ ఎవరు లీడర్స్ అనేది కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు.
అవును.
So most of the time students అనేది చాలా మంది ఏంటంటే వాళ్ళు వాట్సాప్ లో కానీ దానిలో దీనిలో వేస్ట్ చేస్తున్నారు. జనరల్ గోడ మీద ఏదో కారణం పెట్టడానికి ఏంటంటే ఇప్పుడు మనం లైఫ్ స్పాన్ జనరల్లీ మనం బతికేది ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్. తన జీవితం మొత్తం త్యాగం చేసి మనకు ఈ రోజు మనం హ్యాపీగా జీవిస్తున్నాం అంటే ఒక దాన్ని మనం మరవలేక ఒక హ్యాపీ. సో మా ఇమా ఇప్పుడు ముస్లిమ్స్ ఒక ఇమానం ఎంత గొప్పదో భారతదేశాన్ని కూడా అంత ప్రేమ అంత భక్తితో మేము ఆరాధిస్తాం. కానీ చాలా మంది అసలు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు ఆయన ఒక ఆయన బ్యాక్వర్డ్ క్లాస్ ఉన్నా కూడా చాలా కష్టపడి ఆ చదువుకునే ఒక వెపన్ లెక్క యూజ్ చేసుకొని ఒక భారతదేశానికి నడిపించడానికి ఒక ఖురాన్ గ్రంథం లెక్క ఒక కాన్స్టిట్యూషన్ ని అమర్చబడి, సో మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత nineteen forty seven fifteenth August independence వచ్చిన తర్వాత కూడా భారతదేశం ఎట్లా నడిపించాలా, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలా అనేది కూడా ఎవరు అంత పెద్ద లీడర్స్ ఫ్రీడమ్ ఫైట్ చేసినా కూడా లేదు. వాళ్ళ తర్వాత అంబేద్కర్ కానీ కలుసుకొని తీసుకొని ఆయన రిక్వెస్ట్ అయ్యి మళ్ళీ అక్కడ పెద్ద పెద్ద ఫారినర్స్ బ్రిటిష్ వాళ్ళు ఉండే కదా, మీ దగ్గర మంచి చదువుకున్న క్యాండిడేట్ ఆయనతో కలిసి లాయర్ ఉన్నారు మన అంబేద్కర్ గారిని కలిసి మీరు కాన్స్టిట్యూషన్ ఉన్నారు సార్. మళ్ళీ three years after three years ఒక గ్రంథం లెక్క, ఒక ఖురాన్ లెక్క, ఒక భారతదేశం ఎట్లా ఉండాలి, ఏ విధంగా నడవాలా, మతాల అతీత అతీతంగా ఒక right for religion, right for freedom, right for liberty, ఇవి మనకు మనం కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ లో ఇవన్నీ అమర్చబడింది.
అవును.
కానీ దాని ఆ కాన్స్టిట్యూషన్ బుక్ అన్నది ఇప్పుడు అది ఎవరికి తెలియదు. మనకు మన పిల్లలు మన రిలీజియన్ బుక్ కూడా చదువుతలేరు, వాళ్ళకు దాంట్లో కూడా మానవత్వం గురించి తెలుసలేదు. కాన్స్టిట్యూషన్ లో కూడా మన మతాతీతంగా మనం ఎట్లా ఉండాలి, ఒక బిగ్గెస్ట్ డెమోక్రసీ కంట్రీ మన కంట్రీ డెమోక్రసీ. కానీ ఈ రోజులో చాలా మంది చూస్తుంటే మనకు వచ్చే పిల్లలకు జనరేషన్ కి మనం మంచి ఇండియా ఒక ఫస్ట్ ప్లేస్ లో రావాలి వరల్డ్ లో. రోజు మనం seventy six of Republic Day మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది.
అవును.
కానీ మనం ఉన్న మా ఏరియాని చూడండి, ఇప్పుడు యూత్ ఉన్నారు చాలా మంది వాళ్ళు ఆ బానిసలుగా మత్తు పదార్థాలకు, ఆల్కహాల్ కి ఇట్లా దాంట్లో వాళ్ళ టైం వాట్సాప్ ఒక అది కూడా ఒక అడిక్షన్ అయిపోతాను. అడిక్షన్ అయి యాక్చువల్ ఉన్న నాలెడ్జ్ వాళ్ళు ఏంటి, మన ఫ్రీడమ్ ఏంది, మన కాన్స్టిట్యూషన్ ఏంది, దాని లాస్ ఏంది, మనం ఏ విధంగా మన నేను ఒక మా ఫాదర్ రాజా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ గా మా ఫాదర్ ఫీల్ అయ్యారు. కానీ చదవలేక నాకు ఒక మంచి స్కూల్లో చదువుకోవడం కారణంతో నాకు కూడా దాంతో నాలెడ్జ్ ఉండడం వల్ల ఇప్పుడు ఉన్న ఇప్పుడు దాదాపు నాకు five six years Hyderabad job చేసిన కానీ వచ్చే వరకు మాకు మాది ఎట్లా ఉన్నది ఎట్లనే ఉంటుంది, పిల్ల మార్పు అనే లేదు, పిల్లలకు అసలు నాలెడ్జ్ లేదు.
మార్పు లేదంట.
మా పిల్లలు అడిగితే ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ కూడా నా పిల్లలకు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి నాలెడ్జ్ లేదు. సో మిగతా పిల్లలు ఏమంటారు, సరే పిల్లలకు బయట గోడ మీద పెద్ద ఇదేందో అని ఆశ్చర్యపోయి ఇది ఏంది ఇది ఏంది ఇట్లా అడుగుతారు కదా. సో ఆ ఉద్దేశంతో వాళ్ళకు సుభాష్ చంద్రబోస్ గారు ఏం చేశారు, ఒక ఫస్ట్ ఇండియన్ ఆర్మీ తయారు చేసిండు అగేన్స్ట్ బ్రిటిష్.
అవును.
సో అంత కష్టపడి ఆయన ఫైట్ చేసి తీసుకొచ్చారు భగత్ సింగ్ గారు. I'm the fan of Bhagat Singh and Subhash Chandrabose. So ఆయన భగత్ సింగ్ ఏంది ఆయన ఉరి వేయించిండు. So he lost his life తక్కువ ఏజ్ లలో వాళ్ళు. సో మన ఇప్పుడు మన విపన్లాగా యూస్ చేసి బుక్ చదువుకొని మన పిల్లలు కూడా అట్లా చదువుకొని ఈ కాన్స్టిట్యూషన్ గురించి తెలుసుకొని మత మతాతీతంగా ఒక హ్యుమానిటీగా మనం ఫస్ట్ బతకడం నేర్చుకొని హ్యూమన్ అంటే మన అంటే లైఫ్ స్పాన్ ఒక సిక్స్టీ ఇయర్స్ లైఫ్ స్పాన్. ఈ రోజు ఫిఫ్టీ ఇయర్స్ కూడా రేపు రీసెంట్లీ హార్ట్ అటాక్స్ లో దాంతో చెప్తున్నారు.
అవును. అవును.
మనము ఒక ఎగ్జాంపుల్ ఉండాలి, మీతో ఒక ఎగ్జాంపుల్ ఉండాలి. ఉన్నా లేకుండా నేను చనిపోతే ఒక పది మంది జమ కాల. ఈ రోజు ఆ పది మంది కూడా జమ అయితలేరు, పది మంది కూడా జమ అయితలేరు.
రైట్. అవును.
మనకు ఎవరు రేపు ఫ్యూచర్ లో ఎట్లా ఉంటది? సో దాని ఒక వాల్యూస్, మారల్ లైఫ్, మన స్టాండర్డ్ ఏంది, మనం ఉన్నా లేకుండా మనం కూడా ఒక ఇప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎట్లా ఉన్నారు మనం కూడా రేపు గుర్తించాలా. మనం కూడా ఒక లైఫ్ రీజన్ ఉండాలి కాన్సెప్ట్.
మన లైఫ్ ఒక రీజన్ అనేది మీ కాన్సెప్ట్. ఇప్పుడు ఈ గోడ విషయానికి వస్తే అండి, అంటే సో ఈ గోడ విషయానికి వస్తే అండి, అదంతా పెయింటింగ్ ఏనా అండి? అంటే కలర్స్ తో పెయింట్ మొత్తం పెయింట్.
కాదు కాదు, పెయింటింగ్ పెయింట్స్ ఆర్ట్. అది ఏంటంటే ఆర్టిస్ట్ వాల్స్ మీద రాస్తారు కదా, అతను నా ఫ్రెండ్ యాక్చువల్లీ.
ఓ అవును. ఓహో.
నేను ఆయన ముందు ఒక ఎగ్జాంపుల్ పెట్టిన, మనం ఏదో మంచి చేయాలా.
ఉమ్.
ఆ, చందర్ అని మా ఫ్రెండ్ వరంగల్ కిలాలో ఉంటారు ఆయన.
ఆహా. ఓకే.
సో ఎట్లా ఉంటది బాగుంటది అంటే ఆయన కూడా నేను చెప్పే వరకు ఆయన కూడా ఇంట్రెస్ట్ వచ్చింది యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్,
ఆయన సొంత నేను చెప్పే నాకు కొంచెం క్రియేటివిటీగా ఆయనకు ఆయన ఇంకా కొంచెం దాన్ని క్రియేటివ్ యాడ్ చేసి ఇంకా మంచి అది.
ఉమ్. అదే. ఉమ్.
మనం జనరల్ గా Red Fort independent republic Red Fort మీద ప్రెసిడెంట్ గారు ఫ్లాగ్ ఎట్లా హైస్ట్ చేస్తారో, అరే రెడ్ ఫోర్ట్ ఒకటి తెలుగులో అన్ని లాంగ్వేజెస్ లో హిందీ, ఇదే హిందుస్థాన్ జిందాబాద్ అని పెట్టించున్నాం.
ఎర్ర కోట ఆ, ఆ, తెలుగులో చేశారు, హిందీలో, ఇంగ్లీష్. ఆహా.
ఆ, మన లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ ప్లస్ మన ధర్మచక్ర యాక్చువల్లీ ఇక్కడ దీని గురించి ట్వంటీ ఫోర్ స్పోక్స్ గురించి కూడా నాలెడ్జ్ పెడదాం కానీ మన వాల్ మీద ప్లేస్ లేక సరిపోలేక ట్వంటీ ఫోర్ అసలు ధర్మచక్రం అంటే ఏంది, ట్వంటీ ఫోర్ ప్లేస్ కనీసం అదే త్రీ కలర్స్ గురించి రాపిచ్చినాం మనం.
జై జవాన్ కి కిసాన్. సరిపోలేదు. అవును అవును. ఆ, ఓకే.
ఆ, అట్లా కలర్స్ అన్నట్టు వాళ్ళ మీద జనరల్ వాళ్ళ వాళ్ళ మైండ్ లో కాన్సెప్ట్ ఇక ఫిల్ అయిపోతుంది.
కలర్స్ బాగా రాశారు.
రేపు ఎగ్జామ్ రాసినా కూడా వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉండేది.
అవును అవును.
ఆ ఉద్దేశంతో అట్లా ప్రిపేర్ చేసిన. కానీ దీన్ని రాయడానికి లేకుండే లాస్ట్ కి ఏం చేసిన అంటే ఒక చిన్న షాయరీ, ఉర్దూ షాయరీ ఉండే.
ఉమ్. ఆహా.
సో చాలా మంది ఏంటంటే జమీన్ పర్ ఘర్ బనాయా అదంటే జమీన్ అంటే భూమి మీద ఇల్లు కట్టినాం, భూమి మీద ఇల్లు కట్టాం మగ జన్నత్ మీద అయితే ఆ ఇల్లు మనం ఒక జన్నత్ లాగా అంటే స్వర్గం లాగా భావించి మా హమ్ ఖుష్ నసీబ్ హై, మేము సదా ఏంటంటే ఖుష్ నసీబ్ అంటే మన అదృష్టవంతులం, మనం భారత్ నే రహతే మన అదృష్టం భారతదేశం అదృష్టం భారతదేశంలో
అంటే ఏంటండి, అంటే అది ఎక్స్ప్లెయిన్. మనం ఇక్కడ ఉన్నందుకు అదృష్టవంతులం అన్నట్టు ఈ భూమి మీద ఇక్కడ.
అట్లా భారతదేశం రైతే కంపేర్ టు ఆల్ వరల్డ్ అన్ని కంట్రీస్ కన్నా మన అదృష్టం మనకి మన భారతదేశంలో పుట్టిన గర్వము ప్లస్ మనం ఉండడానికి మంచిగా ఉన్నాను దాని కోసం దాని
ఆహా. ఉమ్. ఓకే, అంత అర్థం ఉంది దాంట్లో. Very nice, very nice. And next flags లో ఉండే కలర్స్ గురించి కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మీరు. White stands for peace and అట్లా, green shows the fertility, wow, depicts wheel of the law, Dharmachakra. Okay, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారండి. మీరు ఏమంటున్నారండి మరి పబ్లిక్?
ఇదే సారే జహాं సే అచ్చా. మేము చిన్నప్పుడు టీవీలో కూడా చూస్తుండే ఒలింపిక్స్ ల్యాంప్ పట్టుకొని పట్టుకొని స్పోర్ట్స్ మెన్, ఫిలిం యాక్టర్స్, అది ఒక కాన్సెప్ట్.
అవును అవును అవును.
అది కూడా ఎప్పుడు కూడా నా మైండ్ లో తిరుగుతూ ఉంటది.
ఓకే,
ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్ మంచి తీసుకుపోయి ఒకటి
మీకు అప్పటి నుంచి అది ఉండిపోయింది, దేశభక్తి అనేది కంటిన్యూ అవుతుంది అన్నట్టు.
అట్లా కంటిన్యూ అట్లనే అవుతున్నా. ప్లస్ నేను ఫీల్డ్ లో కూడా సెక్యూరిటీ ఫీల్డ్ ఉన్నప్పుడు సర్వీస్ Industry, Service industry నా సెక్యూరిటీ ఇండస్ట్రీ, సర్వీస్ ఇండస్ట్రీ చాలా మటుకి మేము క్లయింట్స్ కి గార్డ్స్ కి కూడా మేము ఆ సర్వీస్ మోటివ్ గా చేస్తుంటాం.
ఆహాహా. okay. ఓకే,
మా గ్రాండ్ ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్, మా చిన్నాన్న సిఎస్ఎఫ్ లో ఆ అయ్యే అదే ఉన్నది.
అందరు అదే ఫీల్డ్ లో ఉన్నారు, రక్షణ ఫీల్డ్ లోనే ఉన్నారు.
ఇక మనం రక్షణ కూడా
రెస్పాన్స్ ఎలా ఉంది అంటే ఈ గోడకు సంబంధించి?
చాలా మంది ఇక్కడ కూర్చుంటారు, సెల్ఫీలు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఇక పెట్టినప్పుడు యాక్చువల్ ఏంది వీడు పిచ్చోడా బ్లాక్ గా కొట్టిస్తాను, ఎవరైనా ఇంటికి బ్లాక్ కొట్టుకుంటారని చాలా మంది చెప్పుకున్నారు అనేవారు.
<laughs> అనేవాళ్ళు.
ఎవరైనా ఇంటికి పోతే అ- అట్లా చెప్తా అంటే వాళ్ళకు ఇక మీకు కొంచెం డిసార్ట్ అయింది. సరే నేను ఒక దాంట్లో తీసుకోపోతాను, సో నా వల్ల ఒక ఇద్దరికి హెల్ప్ఫుల్ అవుతుంది కదా అన్నట్టు. ఇప్పుడు మా లాస్ట్ కి మా మిస్సెస్ కూడా అంత మంచి కలర్ గ్రీన్ మంచిగా ఉన్నాయి ప- కొత్తలు ఇవన్నీ చేసి పైసలు ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు అంటే, లే ఉండ కొంచెం ఉండ మళ్ళీ మన ఛాన్స్ దొరుకుతలేదు ఇన్ ఫ్యూచర్ అంటే అవసరం లేదు అని
అదే మీ సొంత ఇంటికి మీరు వేసుకున్నారు, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు కదా. అండ్ నెక్స్ట్ ఫ్లాగ్ హోస్టింగ్ వస్తే ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేస్తుంటారు కదా.
అలా ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రిపరేషన్ జరుగుతుంది.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ మేము ఇప్పుడు ఎందుకంటే కొంచెం మార్నింగ్ వరకు మొత్తం డెకరేషన్ చేసి చేస్తున్నాం. దాన్ని దీన్ని కూడా ఒక చిన్న అట్లా ఆ, అట్లా డెకరేషన్ చేసి ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నాం.
అదే డెకరేట్ చేసేసి చేస్తారు. ఓకే ఓకే
రిక్వెస్ట్ చేసినాము ఎమ్మెల్యే సాబ్, కానీ ఆయనకు టైం ఉంటుందో లేదో, ట్వంటీ సిక్స్ జనవరి కొంచెం వచ్చి కొందరు మా నేను చిన్నప్పటి నుంచి పెద్దల దగ్గర ఆ, నేను పె- పెరిగిన కాబట్టి ఇక్కడ ఉన్న ఓల్డ్ పీపుల్ కి వాళ్ళకు కొంచెం సన్మానం చేసి నేను వాళ్ళ అయితే వాళ్ళకు హ్యాపీ, వాళ్ళకి యాక్చువల్ చేసే స్వతంత్రం అంటే వాళ్ళకి హ్యాపీ, వాళ్ళతో పాటు పిల్లలు అంటే ఒక క్రియేటివిటీ ఇక్కడ చేసి ఎవ్రీ ఇయర్ ఇట్లా జరగాలని కోరుకు రిమెంబరింగ్ అని ఆ, దాదాపు ఆ విధంగా చేస్తామని దు- దృష్టితోనే ఆ, అట్లా చేస్తాం.
తెలీదు కదా. ఓకే అవును, ఒక రిమెంబరింగ్ అనేది ఉండాలి అందరికి అనేది. Hats off hats off to your thoughts అండి. యాక్చువల్ గా చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ కి మీరు వర్చువల్ గా కాకుండా రియాలిటీగా ఇక్కడ చూపిస్తున్నారు.
ఉం. అవునండి, అంతే.
ఇదంతా కూడా మనది, మనకు సొంతం, మన వాళ్ళు వీళ్ళంతా మన కోసం చేశారు అన్నది మీరు చాలా బాగా చెప్పారు అండ్ చెప్తున్నారు కూడా.
అవును, చేసినానండి చాలా రోజులు. అవును అవును.
Thank you so much అండి, మా కోసం మీ టైం ని కేటాయించారు, మీ ఇంటిని చూపించారు.
లేదండి, యాక్చువల్లీ వాళ్ళు చేసిన సేవ ముందు మాది ఏం లేదు.
అవును అవును
ఇప్పుడు వాళ్ళు ఒక some two hundred years British వాళ్ళు పాలించిండ్రు.
అవును అవును
టూ ఇయర్స్ లో వాళ్ళు మొత్తం లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టుకొని వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళు చేసిన దానిలో మనం ఇంత కూడా లేము.
చాలా తక్కువ.
దానికి మనం టైంకి మనం స్పెండ్ చేయడానికి అది లేదు. చేసిందే పబ్లిక్ ఇతరులకు సాయం కావడానికి తెలియడానికి అందు- దాని ప్రకారం చేస్తున్నాం, అంతేగాని ఏం లేదండి.
ఓకే అండి.
కావాలంటే ఇంకా పిల్లలు రావాలని కోరుకుంటాం. స్కూల్ పిల్లలు కూడా ఇన్వైట్ బయట స్కూల్ పిల్లలు కూడా ఇన్వైట్ చేసినాం.
అవునవును, వాళ్ళు వాళ్ళు వస్తే
ఒక మిలిటరీ డ్రెస్, ఒక సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా చెప్పేసి సార్ వాళ్ళు పంపిస్తున్నారు.
ఓకే,
ఆ, ఆ విధంగా రేపు హ్యాపీగా జరగాలని కోరుకుంటాను.
నైస్ అండి. Thank you, thank you so much మా కోసం మీ time కేటాయించారు.
Thank you thank you.
Thank you.